Peddapalli జిల్లా సుల్తానాబాద్లో ఒక మహిళ ఒక యువకుడితో ఫేస్బుక్లో పరిచయం పెంచుకున్న తర్వాత అతనితో రిలేషన్ పెట్టుకుంది. సో రీసెంట్గా సుల్తానాబాద్లో ఉన్న అశోక్ నగర్లో ఆ యువకుడు ఆ మహిళ ఇంటికి రావడం జరిగింది. సో వాళ్ళిద్దరూ కూడా త్రీ డేస్ నుంచి మూడు రోజుల నుంచి అదే ఇంట్లో ఉండి సంసారం చేస్తున్నా ఉన్నారు. అయితే అక్కడ గమనించిన స్థానికులు వాళ్ళిద్దరు వివాహేతర సంబంధాన్ని గమనించి వాళ్ళని బయటకు లాక్కొచ్చి ఒక కరెంట్ పోల్కి తాడుతో కట్టేసిన దృశ్యాలు ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. సో వాళ్ళు కట్టేసి అక్కడ వాళ్ళిద్దరికి కూడా గట్టిగా వార్నింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ మహిళ ఏడుస్తూ ఉంది. సో అతను షార్ట్ వేసుకున్నాడు, ఈ మహిళ నైటీ వేసుకుని ఉంది. ఆ ఇద్దరిని కూడా అలా ఉండగానే బయటకు లాక్కొచ్చి స్థానికులు వెంటనే తాడుతో కట్టేశారు. అండ్ చాలామంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు, చాలా మంచి పని చేశారు. అయితే ఆ మహిళ ఎవరు ఏంటనేది ఇంకా పూర్తిగా సమాచారం ఇస్తాను. అలాగే ఆ యువకుడిది వచ్చేసి భూపాలపల్లి. సో వీళ్ళిద్దరికీ ఫేస్బుక్లో పరిచయం ఏర్పడింది. దాని తర్వాత ఆ పరిచయం కాస్త చాలా ప్రేమగా మారింది. ప్రేమగా మారిన తర్వాత ఇలా రిలేషన్లోకి వెళ్ళారు. అండ్ శారీరక సంబంధం పెట్టుకున్న వారిద్దరూ ఆ మహిళ ఇంటికి వచ్చిన అతను అడ్డంగా బుక్ అయిపోయాడు, అడ్డంగా దొరికేశాడు. అక్కడ స్థానికులు చూస్తూ ఉన్నారు. ఆ మహిళకి ఇంతకుముందు వేరే వ్యక్తితో కూడా పెళ్ళైందంటూ కూడా చెప్ ఆ విషయాలను కూడా తెలిపే ప్రయత్నం చేస్తాను. అండ్ ఫేస్బుక్ రిలేషన్ కాస్త ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసింది. ఆ స్థానికులు వాళ్ళిద్దరినీ కట్టి దేహశుద్ధి చేసే ప్రయత్నం చేశారు. క్లియర్గా మనం చూడొచ్చు, అక్కడ మహిళ ఏడుస్తూ ఉంది, అతను తలదించుకుని కనిపిస్తూ ఉన్నాడు. సో వీళ్ళిద్దరికీ స్థానికులు గట్టిగానే బుద్ధి చెప్పారనుకోవచ్చు. అండ్ మరింత సమాచారం ఇచ్చేందుకు మా ప్రతినిధి ఆదిత్య లైన్లో ఉన్నారు. ఒకసారి అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆదిత్య, చెప్పండి, ఏంటి అసలు అక్కడ సిచ్యువేషన్? వాళ్ళిద్దరు వివాహేతర సంబంధం పెట్టుకున్నారని అక్కడ స్థానికులు కట్టేశారని చెప్తున్నారు. ఇతర వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా వాళ్ళిద్దరిని పట్టుకుని స్థానికులు కొట్టడానికి?
రైట్ తేజ, ఈ ఘటన సుల్తానాబాద్లో జరిగింది. ఇది పెద్దపల్లి జిల్లాలోకి వస్తుంది. అండ్ అశోక్ నగర్లో ఇద్దరు, ఒక వ్యక్తి అలాగే ఒక మహిళ ఇద్దరు కూడా గత మూడు రోజుల నుంచి అదే ఇంట్లో ఉంటూ సంసారం సాగిస్తున్నారు. సో అది గమనించిన స్థానికులు వెంటనే అసలు ఎవరు ఏంటి అని ఆరాతీగా వాళ్ళపైన వీళ్ళు దురుసుగా ప్రవర్తించడంతో అక్కడ ఏం చేశారంటే ఆ ఆ ఊరికి సంబంధించిన ఆ పెద్దలందరూ కూడా అక్కడికి చేరుకుని వెంటనే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళిద్దరిని కూడా బయటకు లాక్కొచ్చి ఒక స్తంభానికి అయితే కట్టేయడం జరిగింది. కట్టేయడమే కాకుండా అసలు పూర్తిగా ఆరా తీసే ప్రయత్నం కూడా చేశారు. ఏంటి ఆ అబ్బాయి నీకు ఎలా పరిచయం, ఆ అబ్బాయిది ఎక్కడ ఏంటి అని ఆ విషయాలన్నీ కూడా తీసుకునే తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆ అబ్బాయిది భూపాల జిల్లా భూపాల జిల్లాకి చెందిన అబ్బాయి. సో అతను ఈమె ఫే ఫేస్బుక్లో పరిచయం అయ్యింది. దాని తర్వాత అది కాస్త ప్రేమగా మారగా తర్వాత ఇద్దరు కూడా ఇంతకుముందు చాలాసార్లు కూడా కలుసుకున్నారు. అండ్ ఈసారి డైరెక్ట్గా ఇంటికే వచ్చేసాడు అబ్బాయి. సో ఇక్కడ మహిళ ప్రవర్తన నచ్చగా అక్కడ కొంతమంది స్థానికులు వెంటనే గమనించి పెద్దలకి తెలియచేయడంతో వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకుని వాళ్ళని కట్టేసి ఇది చేయడం అయితే జరిగింది. అదే పూర్తి విషయాలన్నీ కూడా ఇంకా తెలియాలి. అంటే వాళ్ళిద్దరూ రిలేషన్ కరెక్టా కాదా, అంటే I mean ఇద్దరు పెళ్లి చేసుకున్నారా లేకపోతే వివాహేతర సంబంధం పెట్టుకుని ఇట్లాగనే కాలక్షేపం చేస్తున్నారా అనే విషయం కూడా తెలియాలి.
Right Aditya, thank you. So guys, చూస్తున్నారు కదా సుల్తానాబాద్లో అశోక్ నగర్లో జరిగిన ఈ సంఘటన. వివాహేతర సంబంధం పెట్టుకున్నందుకు వాళ్ళిద్దరినీ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి ఒక స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేసే ప్రయత్నం చేశారు. ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఇటువంటి సంఘటనలు మరింత ఎక్కువైపోతున్నాయి. ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, నెంబర్లు మార్చుకుని సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా పరిచయాలు పెంచుకుని కట్టుకున్న భర్తకి కట్టుకున్న భార్యకి అన్యాయం చేస్తున్న రోజులు ఇవి. అలాంటి రోజు సుల్తానాబాద్లో చోటు చేసుకుంది. అయితే మరి స్థానికులు సరైన సమాధానమే చెప్పారని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరి మీ ఒపీనియన్ ఏంటి? ఒకసారి నేను మరింత పూర్తిగా సమాచారం ఇచ్చేందుకు ప్రయత్నిస్తాను. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో యువకునితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ తరుణంలోనే ఆ మహిళను యువకుడిని తాడుతో కట్టేసి యువకుని దేహశుద్ధి చేశారు. సుల్తానాబాద్ అశోక్ నగర్లో నివాసం ఉండే మౌనికకు ఫేస్బుక్ ద్వారా భూపాలపల్లికి చెందిన స్వామితో పరిచయం ఏర్పడింది. కాస్త ఆ వివాహేతర సంబంధంగా మారింది. మౌనిక ఇంట్లో మూడు రోజులుగా స్వామి ఉండడంతో స్థానికులు వివాహేతర సంబంధం పెట్టుకున్న ఇద్దరిని తాడుతో కట్టేసి బుద్ధి చెప్పారు. అనంతరం ఇద్దరిని పోలీసులకి అప్పగించారు. యువకునితో మహిళ వివాహేతర సంబంధం పెట్టుకున్న ఘటన చాలా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ప్రస్తుతం వాళ్ళిద్దరిని కట్టేసిన ఆ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ సంఘటన సుల్తానాబాద్లో అశోక్ నగర్లో చోటు చేసుకుంది. సో గాయస్ చూస్తున్నారు కదా, మౌనిక ఫేస్బుక్ ద్వారా రిలేషన్ పెట్టుకుని స్వామితో వాళ్ళ ఇంట్లోనే మూడు రోజుల నుంచి కూడా సంసారం చేసే ప్రయత్నం చేసింది. వెంటనే స్థానికులు ఆ వాళ్ళని తాడుతో కట్టేసి ఒక స్తంభానికి దేహశుద్ధి చేసే ప్రయత్నం చేశారు.